అసంబ్లీ సీటు బీసీలకు కేటాయించాలి. వైఎస్ఆర్సీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ముద్దాడ మధు. విజయనగరం విజయనగరం అసెంబ్లీ స్థానాన్ని పార్టీ వెనుకబడిన వర్గాలకు, ముఖ్యంగా యాదవులకు కేటాయించాలని వైఎస్ఆర్సీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి మరియు పార్లమెంట్ నియోజకవర్గ కార్యదర్శి, జిల్లా యాదవ సంఘం వర్కింగ్ అధ్యక్షులు ముద్దాడ మధు కోరారు. జిల్లాల్లో ఉన్న అత్యధిక ఓటర్లు కలిగి ఉన్న సామాజిక వర్గం, అందులో యాదవ సామాజిక వర్గానికి కేటాయించాలని కోరారు. గతంలో కాంగ్రెస్ పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా బీసీలు సహకరించారని, అలాగే వైఎస్ఆర్సీపీ ఎవరికి సీటు ఇచ్చినా మద్దతు తెలిపి గెలిపించారని, ఇకనైనా వెనుకబడిన తరగతుల సేవలు గుర్తించి అసెంబ్లీ సీటు ఇవ్వాలని కోరారు. తాను గత మూడు దశాబ్దాలుగా పార్టీ కోసం అహర్నిశలు సేవ చేశారని, ఎంని నిధులతో తాను కొంత మొత్తాన్ని కలిపి శ్రీ రాధాకృష్ణ జిల్లా యాదవ కళ్యాణ మండపం నిర్మించారని తెలిపారు. మా కుటుంబంలో అందరూ విద్యావంతులేని తెలిపారు. మా పెద్దనాన్న గుర్ల మండల ఎంపీపీగా బాధాకరమైన బాధ్యతలు నిర్వహించి ఎందరికో మార్గదర్శకంగా నిలిచారని తెలియజేశారు. విజయనగరం పురపాలక సంఘంలో మా మేనమామ మూడుసార్లు మున్సిపల్ చైర్మన్గా బాధ్యతలు నిర్వహించారని పేర్కొన్నారు. ఎంతో రాజకీయ పరిణతి కలిగిన కుటుంబ నేపథ్యాన్ని దృష్టిలో ఉంచుకొని తనకు అసెంబ్లీ టికెట్ ఇవ్వాలని మా మద్దతుదారులు జిల్లా పార్టీ నాయకులు మజ్జి శ్రీనివాసరావుకు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణకు ఊరేగింపుగా వెళ్లి అభ్యర్థించారని తెలిపారు. గతంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ జగన్ విజయనగరం పర్యటనలో ఈ మేరకు హామీ ఇచ్చారని తెలిపారు. విజయనగరం పార్లమెంటు పరిధిలో మూడు లక్షల ఇరవై వేల మంది యాదవులున్నారని, విజయనగరం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో డెబ్బై వేల మంది యాదవ సామాజిక వర్గానికి చెందిన వారున్నారని, ఈ దశలో యాదవులకు అసెంబ్లీ టికెట్ ఇస్తే గెలుపు దిశగా కృషి చేయగలరని అన్నారు. అలాగే బీసీలంటే ముఖ్యమంత్రికి ఎంతో అభిమానమని తెలిపారు. తనకు ఈ ఎన్నికల్లో అవకాశం కల్పిస్తే మా సామాజిక వర్గంతో పాటు ఇతర ఆర్థికంగా వెనుకబడిన సామాజిక వర్గాలకు సేవ చేయగలనని ఆయన తెలియజేశారు.
చెయ్యాలి, నాకు చాలా ఇబ్బంది పడుతున్నామని ఎవరికైనా మాకు తెలియపరిస్తే బంగారు శతమానాలు పెట్టి భోజనాలు పెట్టి ఒక మంచి సాంప్రదాయ పద్ధతుల్లో కూడా మేము పెళ్లి చేస్తామని ఈ సందర్భ మీ ద్వారా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడూ కూడా సేవలకి మానవ సేవే మాధవ సేవ అన్న శ్రీకృష్ణుడి తాలూకా స్ఫూర్తితో మేము ఎప్పుడూ కూడా యాదవులు ఎప్పుడూ కూడా మా మా ఇలవేల్పు శ్రీకృష్ణుడు, ఆయన యొక్క స్ఫూర్తితో మేము సేవా కార్యక్రమాల్లో నిత్యం మేము ఉంటాం. అలాగే ప్రజల ప్రజలకి ఏ కష్టం సుఖం వచ్చినా సరే వారందరికీ కూడా మేము అందుబాటులో ఉండి పనిచేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అతి సామాన్యుణ్ణి, ఒక సామాన్య కుటుంబంలో పుట్టిన మేము నలుగురు అన్నదమ్ములు, ఇద్దరు చెల్లెళ్ళు. మా నాన్నగారి పేరు ముద్దాడ వాసుదేవరావు, కోటగండ్రేడులో మున్సబుగా చేసేవారు. మా అమ్మగారు పద్మావతి. అలాగే ఏ పార్టీలో ఉన్నా సరే వారికి మేము మద్దతు తెలపడం ఈనాటి వరకు జరిగేది. మరి మేము మేము వారందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎన్నో ఏళ్లుగా మా సామాజిక వర్గాలు, మా మా సామాజిక వర్గాలతో పాటు మిగతా అన్ని కులాలు కూడా మీకు ఎన్నో ఎన్నికల్లో మద్దతునిచ్చాయి. కాబట్టి ఈసారి బీసీలకు కేటాయిస్తూ అందులో యాదవులకు సీటు కేటాయిస్తే మరి మీ అందరి తాలూకా ఆశీర్వాదంతో మాకు మమ్మల్ని గెలిపించి యాదవులకు కూడా మీకు ఎంతైతే మేము ప్రేమతో ప్రతి ఎన్నికల్లో చేసామో అదే ప్రేమతో మీరు మాపై కూడా చూపెట్టాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి విజయనగరం ప్రజలందరికీ కూడా నియోజకవర్గంలో వారికి ఒకటే అప్పీల్ చేస్తూ ఉన్నాం. నేను ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చాను. మా పెదనాన్నగారు మాది మా పెదనాన్నగారు గుర్ల ఎంపీపీగా వారు చేయడం జరిగింది. వారి గతంలో ముందు హెడ్ మాస్టర్ టీచర్గా హెడ్ మాస్టర్గా చేసి వారు తర్వాత మున్సిపల్ పంచాయతీ ఎన్నికల్లో ఎంపీటీసీగా పోటీ చేసి గుర్ల ఎంపీపీగా అప్పటి పెద్దలు సాంబశివరాజు గారు అలాగే బొత్స సత్యనారాయణ గారితో ఆశీస్సులతో వారు గుర్ల ఎంపీపీగా చేయడం జరిగింది. అలాగే మా సొంత మేనమామ ప్రసాదుల రామకృష్ణ గారు, అలాగే మా మేనత్త ప్రసాదుల కనకమహాలక్ష్మి గారు కూడా ఈ విజయనగరం మున్సిపాలిటీలో సుమారుగా ఒక పదిహేను సంవత్సరాలు మున్సిపల్ చైర్మన్గా చేస్తూ వారి తాలూకా సేవలను కూడా అందించారు. అలాగే నా భార్య అయినటువంటి ముద్దాడ రమణి గారు ముప్పై ఐదవ వార్డులో అప్పటి మున్సిపల్ కౌన్సిలర్గా ఆమె సేవలు అందిస్తూ ప్రస్తుతం విజయనగరం మున్సిపల్ కోఆప్షన్ మెంబర్గా కూడా వారి యొక్క సేవలు అందిస్తున్నారు. నేను విజయనగరం పార్లమెంటరీ జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తూ ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా చేస్తుండటంతో పాటు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని విధంగా పార్లమెంట్ సభ్యులు బొత్స ఝాన్సీ లక్ష్మి గారితో వారి నిధుల ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ నిధుల ద్వారా వారు ఇస్తే నా కుటుంబ సభ్యులు ఫిఫ్టీ పర్సెంట్ వేసి మ్యాచింగ్ గ్రాంట్ కట్టి విజయనగరం జిల్లాలో శ్రీ రాధాకృష్ణ జిల్లా యాదవ్ కళ్యాణ మండపాన్ని నిర్మిస్తే పేద ప్రజలకు అన్ని కులాల వారికి కూడా అతి ఓన్లీ మెయింటెనెన్స్కి మాత్రమే తీసుకునే విధంగా వారు ఎంత ఇస్తే అంత ఇంత అని ఫిక్స్డ్ అని చేయకన్నా వారికి అందుబాటులో ఉంచుతూ.